కమిషన్ల కోసమే ఏజెంట్లు కక్కుర్తి. అంటే ఉద్యోగాల పేరిట ఏజెంట్లు వేసే ఉచ్చులో యువత ఈజీగా చిక్కుంటుంది. విదేశాల్లో కొలువు చేసి బాగా స్థిరపడాలనుకున్న వారి ఆశను కొందరు ఏజెంట్లు సొమ్ము చేసుకుంటున్నారు. థాయిలాండ్లో డేటా ఎంట్రీ, ఇతర ఉద్యోగాలు చేరుస్తామంటూ ఒక్కొక్కరి నుంచి 50 నుంచి 60 వేలు కమిషన్ తీసుకుని అక్కడికి పంపుతున్నారు థాయిలాండ్కి. ఆ తర్వాత వారిని బంగ్లాదేశీయుల ద్వారా మయన్మార్, కాంబోడియాలోని చైనీయులు నడిపే సైబర్ నేర ముఠాలకు అప్పగిస్తున్నారు. ఈ క్రమంలో వారి నుంచి కూడా కమిషన్ తీసుకుంటున్నారు. ఈ విధంగా సైబర్ ముఠాలకు అప్పగిస్తూ వారి నుంచి కూడా కమిషన్ తీసుకుంటున్నారు. ఒక్కొక్క ఉద్యోగానికి నుంచి 50 నుంచి 60 వేలు వసూలు చేస్తూ అలాగే చైనీస్ నుంచి జరిపే నేర ముఠాల నుంచి కూడా తీసుకుంటున్నారు. ఎందుకంటే తెలంగాణకు చెందిన 24 మందిని మయన్మార్ ఆర్మీ రెస్క్యూ చేసిందనమాట. సైబర్ సెక్యూరిటీ బ్యూరో రెస్క్యూ చేసింది. ఆ టైంలో బయటపడిన నిజాలన్నమాట. ఇండియాకు వచ్చిన వనస్థలిపురం చెందిన సాయి దీపక్ ఫిర్యాదుతోటి ఇలాంటివన్నీ కేసులు బయటకు వస్తున్నాయన్నమాట. ఏజెంట్లు అరెస్ట్ చేశారు. ఇప్పటికే 8 మంది ఏజెంట్లు అరెస్ట్ చేశారన్నమాట. అందులో బషీర్ అహ్మద్ సేకరించిన యువరాజులు ఎలా ఉన్నారు, రియాజ్ ఖాన్ అనే వ్యక్తి అనమాట మొత్తం వ్యవహారం నడిపాడు. ఆ బంగ్లాదేశ్ చెందిన రియాజ్ ఖాన్ ఆర్థిక అవసరాలు తీరక విదేశాల్లో కొలువుల కోసం ప్రయత్నించే వారిని కొందరు ఏజెంట్లు టార్గెట్ చేసుకున్నారన్నమాట. థాయిలాండ్లో డేటా ఎంట్రీ ఆపరేటర్ కావాలని, టెలికాలర్ జాబ్స్ ఉన్నాయని, కొంత డబ్బు ఖర్చు పెట్టుకుంటే అక్కడికి వెళ్ళి ఇందుకు అక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తామని నమ్మబలికారు. అక్కడ కంపెనీ ప్రతినిధులతో జూమ్ ఇంటర్వ్యూ కూడా నిర్వహించారు. ఎదుటి వ్యక్తులు తమ వల్ల పడ్డట్టు గుర్తించిన తర్వాత మొదట థాయిలాండ్కు పంపుతున్నారు. అక్కడ విమానం దిగ్గానే కంపెనీ ప్రతినిధులు వచ్చి మిమ్మల్ని కలుస్తారు, మీరు పనిచేసే చోటుకు తీసుకెళ్తాడని చెప్తారు. ముందు చెప్పినట్టుగానే సైబర్ ముఠాకు చెందిన వారు ఎయిర్పోర్ట్కి వచ్చి భారత్ నుంచి వచ్చిన యువకులను రిసీవ్ చేసుకుంటున్నారు. వెంటనే వారి నుంచి పాస్పోర్ట్ తీసుకుని ఆ తర్వాత మయన్మార్లోని KK3 park ప్రాంతంలోని సైబర్ ముఠా కాల్ సెంటర్కు పంపుతున్నారు. ఇలా భారత్ నుంచి మనుషులు అక్రమ రవాణా చేసినందుకు ఒక్కో ఏజెంట్కి 50 నుంచి 60 వేలు సైబర్ ముఠాలు ఇస్తున్నాయి. అంటే సైబర్ ముఠాల నుంచి 50 నుంచి 60 వేలు తీసుకుంటున్నారు. అలాగే వీళ్ళ దగ్గర నుంచి కూడా 50 నుంచి 60 వేలు తీసుకున్నారు. ఈ మొత్తం వ్యవహారంలో రియాజ్ ఖాన్ హైదరాబాద్ సహా దేశంలో పలు నగరాల్లో ఏజెంట్ని ఏర్పాటు చేసుకున్నారు అనమాట. ఈ బంగ్లాదేశ్ చెందిన రియాజ్ ఖాన్ హైదరాబాద్ సహా పలు దేశాల్లో పలు నగరాల్లో ఏజెంట్లు ఏర్పాటు చేసుకుని వారి ద్వారా ఈ చేస్తున్నారన్నమాట. అమాయకులైన యువకుల నుంచి 50 నుంచి 60 వేలు తీసుకుని అటు ప్రక్క సైబర్ ముఠా నుంచి కూడా 50 వేల వరకు ఏజెంట్లు సొమ్ము చేసుకుంటున్నారు. ఇలా సైబర్ ముఠాకు చెందిన యువకులతో చైనా సైబర్ ముఠా క్రిప్టో కరెన్సీ, స్టాక్ మార్కెట్ పెట్టుబడులు సహా పలు రకాల ఆర్థిక మోసాలకు తర్ఫీదు ఇచ్చి మరీ చేయిస్తున్నారు. ఈ వ్యవహారం నచ్చకపోతే ఎదురు తిరిగి పాస్పోర్ట్ ఇచ్చేందుకు లక్షల డబ్బులు ఇవ్వాలని చిత్రహింసలు పెడుతున్నారు. Myanmar Indian army rescue operation బయటపడుతున్న కొందరు తిరిగి స్వస్థలం చేరుకుంటున్నారు. ఇలా తెలంగాణ చెందిన బాధితుల నుంచి ఫిర్యాదు తీసుకోవడంతో పాటు మయన్మార్ ముఠాలపై కూడా దృష్టి సారించారు. ఈ విధంగా చాలామంది కమిషన్ కోసం ఏజెంట్ కక్కుర్తిపడి ఇలాంటి అందరినీ ఇబ్బందులు పాలు చేశారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.